శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. ఆపదాం పహర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పరబ్రహ్మ స్వరూపులైన ప్రేక్షక మహాశయులకు వందనములు, వందనములు, వందనములు. నిన్నటి రోజు bhagavatam లో అర్జునుడు అశ్వత్థామను బంధించి ద్రౌపదీదేవి కాళ్ళ మీద పడవేస్తాడు. అప్పుడు ద్రౌపదీదేవి ఆయన్ని అడిగింది, నా కుమారుడు నీతో యుద్ధం చేయలేదు, నీకే అపకారం చేయలేదు, ఏ అపచారం చేయలేదు కదా, మరి ఎందుకు చంపవలసి వచ్చింది అని చెప్పాను. అంటే అప్పుడు ద్రౌపదీదేవి అర్జునుడు అంటుంది, నేను బిడ్డలు చనిపోయి గర్భశోకంతో ఏడుస్తూ ఉంటే అక్కడ మీ గురుపత్ని కృపి అర్జునుడి చేతిలో అశ్వత్థామ దొరికాడు అంటే ఇక చావు తప్పదు అని మీ గురుపత్ని అక్కడ ఏడుస్తూ ఉంటుందయ్యా, అందువల్ల బ్రాహ్మణుని చంపకూడదు, కాబట్టి అతన్ని కట్లిప్పదీసి వదిలేయమంటది. వెంటనే భీముడికి కోపం వస్తుంది, మీరు వదిలేస్తే వదిలేద్దరు కానీ వీడిని మాత్రం నా పిడికిటి గుద్దులతో సంహరిస్తానంటాడు. ఒక్క రాత్రి నిద్రపోతున్న 5 మంది బిడ్డలను చంపేశాడు, వీడు బ్రాహ్మణుడా, వీడిని వదిలిపెట్టాలనా అని భీముడు కోపగిస్తే అప్పుడు ధర్మరాజు అంటారు, మనం ఎందుకు నిర్ణయించేది, ఇక్కడే ఉన్నాడు కదా సాక్షాత్తు పరమాత్మ శ్రీకృష్ణ భగవానుడు, ఆయన్ని అడగదాం, ఆయన ఏ ధర్మ నిర్ణయం చేస్తే దానికి మనం కట్టుబడి ఉందామని అంటారు. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు అంటాడు, అర్జున, ఇతడు శిశుహంతకుడు, నిద్రపోతున్న వాళ్ళని చంపినోడు మహాపాపి, అందులో ఒక బ్రాహ్మణుడు అసలు ఆ పని చేయనే చేయకూడదు, కాబట్టి ఇతన్ని సంహరించాల్సిందే. కానీ వేదంలో నేనేం చెప్పాను, గోబ్రాహ్మణులను చంపకూడదని, ఇప్పుడు నిర్ణయం నువ్వే తీసుకోమని చెప్పని అర్జునుడికి చెప్తాడు. అంటే జగదాచార్యుడైన శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి 18 అధ్యాయాలు భగవద్గీత బోధించాడు కాబట్టి నిర్ణయాన్ని తనకే వదిలేశాడు. అప్పుడు అర్జునుడు వరలో నుంచి కత్తి బయటికి తీస్తాడు. ఇప్పటి వరకు ఆ కత్తి కొన్ని లక్షల మందిని తెగటార్చింది, ఇప్పుడు దేనికి ఉపయోగిస్తున్నాడు? అశ్వత్థామ గుండు చేస్తాడు. అంటే ఒక బ్రాహ్మణుడికి శిఖ లేకుండా గుండు చేస్తే చాలా దోషం. అంటే అతన్ని మళ్ళీ వారంతా కూడా ఆ బ్రాహ్మణులు తమతో అతన్ని కలుపుకోరు. అంటే ఒక రకంగా ఏంటంటే శిఖ లేకుండా గుండు చేస్తే అతను చాలా పెద్ద దోషం అన్నమాట, భయంకరమైన శిక్ష. అందువల్ల ఇప్పుడు అర్జునుడు ఆయన శిఖలో ఉండే మణిని తీసుకుని ఆయనకి క్షౌరం చేస్తాడు, గుండు చేస్తాడు. అప్పుడు అతనిని కట్లెప్పదీసి బయటికి తోస్తాడు. దానివలన అశ్వత్థామ చాలా అవమానం చెందుతాడు. అప్పుడు అతను పాండవుల వంశం నాశనం కావాలని బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని ప్రయోగిస్తారు. ఇప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ఉప పాండవుల అంత్యక్రియలు అయిన తర్వాత ఆయన ద్వారకా నగరానికి పోవడానికి సిద్ధమవుతాడు. దారుకుడు ఆయన సారథి, రథాన్ని సిద్ధం చేశారు. ఇక శ్రీకృష్ణుడు పాండవులకి అందరినీ ఓదార్చి ఆయన ద్వారకా నగరం బయలుదేరడానికి రథం మీద కాలు పెడతాడు. ఈలోగా అంతఃపురం నుంచి నిండు గర్భవతి అభిమన్యుడు భార్య ఉత్తర పరిగెత్తుకుంటూ వచ్చి శ్రీకృష్ణుడు కాళ్ళ మీద పడి ఆమె శరణాగతి చేసింది. ఆమె అంటుంది, చెల్లెలి కోడల, నీ మేనల్లుడు శత్రువుల చేత హతుడయ్యను, సంపుల్లార విందలోచన బల్లాగ్ని అడించి శిశు కాపాడగదే. ఎంత బాగా చెప్తున్నాడు చూడు పోతన గారు. చెల్లెలి కోడల అంటే నీ చెల్లెలు సుభద్ర కోడల్ని, నీ మేనల్లుడు శత్రువుల చేత హతుడయ్యను. నీ మేనల్లుడు అభిమన్యుడు ఆయన పద్మవ్యూహంలో చనిపోయారు. సంపుల్లార విందలోచన అంటే తామర రేకుల వంటి కన్నులు గలవాడా, ఏదో నా కడుపులో ఉండే శిశువుని పగబట్టింది, తల్లిని కాబట్టి నాకు తెలుస్తుంది, నీవు నా శిశువుని కాపాడమని శరణాగతి చేసింది. అప్పుడు శ్రీకృష్ణుడు ఆయన గర్భంలో, ఉత్తరా గర్భంలో ప్రవేశించి ఆ బ్రహ్మశిరోనామకాస్త్రం తనలో ఐక్యం చేసుకుని, అప్పటికే జరగాల్సిన నష్టం జరిగింది. అస్త్రం దెబ్బకి శిశువు చనిపోయాడు. శ్రీకృష్ణుడు తన శక్తితో మళ్ళీ ఆ పిల్లవాడిని బ్రతికించాడు.
ఆ విధంగా శ్రీకృష్ణుడు బ్రతికించడానికి కారణం చెప్తున్నారు పోతన గారు. దయగలవారు అంటే ఆ రోజు కానీ ద్రౌపదీదేవి అశ్వత్థామను చంపి కానీ ఉంటే ఈరోజు ఆయన రక్షించేవాడు కాదు. బ్రాహ్మణులు వచ్చేసి చంపకూడదు అనే ఆ ధర్మాన్ని ఆమె పాటించింది కాబట్టి. ఇంకొకటి ఏంటంటే ధర్మరాజు లాంటి ధర్మాత్ముడు తదుపరి ఆయన తర్వాత ఉత్తరాధికారి లేకుండా ఆయన బాధపడకుండా ఉండేటట్టుగా శ్రీకృష్ణుడు అనుగ్రహించారనమాట. ఆ విధంగా శ్రీకృష్ణుడు బ్రహ్మశిరోనామకాస్త్రం బారి నుండి చనిపోయిన ఆ బిడ్డని బ్రతికించి పాండవ వంశాన్ని రక్షిస్తాడు. పాండవులు ఎప్పుడు ధర్మాన్ని పట్టుకుంటారు కాబట్టి ఎవరైతే ధర్మాన్ని పట్టుకుంటారో వారికి భగవంతుడు అనుగ్రహం ఉంటుంది. ఆ విధంగా పాండవులు తన వంశాన్ని కాపాడుకుంటారు. ఆ విధంగా శ్రీకృష్ణుడు ద్వారకా నగరానికి బయలుదేరారు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.